Hi friends, good morning all of you. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నామండి. మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఈ వీడియో వచ్చేసి నేను, మా పిల్లలు, మా ఫ్యామిలీతో కలిసి మేమైతే ఇక్కడ పార్కుకి అయితే వచ్చామన్నమాట. ఈ పార్క్ ఎక్కడ అనుకుంటున్నారా? ఇది ఒంగోలు అండి, ప్రకాశం డిస్టిక్. యాక్చువల్గా ఇది చాలా పెద్ద పార్క్ అనమాట, చాలా బాగుంది. సరే, చాలా ఇయర్స్ తర్వాత వచ్చాం కదా, ఈ పార్క్ కూడా బాగుంటుందని చెప్పి పిల్లలతోటైతే వచ్చామన్నమాట. సో లోపల చూసారా, మొత్తం మధ్యలో పాండ్, చుట్టూ ప్లేస్, చుట్టూ వాక్ చేయడానికి కానివ్వండి, పిల్లలు ఆడుకోవడానికి కానివ్వండి, చాలా బాగుంది. మధ్యలో అయితే వాటరు అసలు ఎంత అందంగా పెట్టారంటే, అసలు ఎంట్రన్స్లో మంచిగా పిల్లలు ఆడుకోవడానికి అక్కడ కావాల్సిన ఎక్విప్మెంట్స్ కానివ్వండి, చుట్టూ చెట్లు, మధ్యలో ఆ వాటర్ అసలు భలే అందంగా ఉందండి. మేమైతే ఫైవ్ థర్టీ సిక్స్ అయింది వెళ్ళేసరికి. అసలు మా పిల్లలైతే చాలా బాగా ఎంజాయ్ చేశారనమాట. మా జానుగాడు చూసారా, పైకి ఎక్కింది. ఎక్కి అక్కడ అంత బురద బురద ఉందంట, అందుకు మళ్ళీ ఏం చేసింది, కిందకి దిగి వచ్చేస్తుంది అనమాట. ఏంటి జాను కిందకి వచ్చేస్తున్నావు అంటే, అదంతా డర్టీగా ఉంది మొత్తము, బురద అవసరం లేదని చెప్పి దిగి వచ్చేస్తుంది. సో అలా పిల్లలైతే చాలా బాగా అయితే ఎంజాయ్ చేయొచ్చండి ఈ పార్క్లో. సో మీకు అప్పుడు చెప్పాను కదా వీళ్ళ ఇంటికి వచ్చామని, వీళ్ళే అనమాట మా మరదలు వాళ్ళ అక్క అనమాట, వాళ్ళ పాప. సో ఇంక వీళ్ళు ఏమన్నారంటే ఇక్కడ పార్క్ చాలా బాగుంటుంది, వెళ్దాం రండి అని చెప్తే ఇంక వచ్చామన్నమాట. సరే చాలా రోజులు అయింది కదా చూద్దామని చెప్పి. ఇది గాంధీ పార్క్ అంటారు ఇది. సో చాలా పెద్దదండి, బాగుంది అసలు. ఇంకా సరదాగా పిల్లలు ఎలాగూ ఎంజాయ్ చేస్తారు కదా అని చెప్పి అందరం కలిసి అయితే వచ్చామన్నమాట. సో అలా ఒక టూ అవర్స్ అయితే స్పెండ్ చేసాము. అక్కడ మనకు కావాల్సిన తినే ఐటమ్స్ కూడా లోపల అమ్ముతారనమాట. అవి ఇంకా మనకు నచ్చినవి కొనుక్కొని తినేసి అలా టైం స్పెండ్ చేసి అయితే అందరూ వెళ్తూ ఉంటారు. సో వాక్ చేయడానికి కూడా చుట్టూ మనకి ఇక్కడ కేబీఆర్ పార్క్లో ఎలా మనకి చాలా పెద్ద ప్లేస్ అయితే ఉందో, సేమ్ ఇక్కడ కూడా అలాగే చుట్టూ మనకి రౌండ్ అప్ చేయడానికి ప్లేస్ ఉంటుందన్నమాట. సో అలాగే ఇక్కడ ఏం చేశారంటే మనకి ఎంట్రన్స్లో ఒక లవ్ సింబల్ది ఒకటి పెట్టి దానికి లైటింగ్ లాగా పెట్టారండి. వచ్చిన ప్రతి ఒక్కరు ఏంటంటే దాని దగ్గర వీడియోస్, ఫొటోస్ తీసుకోవడం కానివ్వండి, దాని మీద కూర్చొని ఇలా స్టిల్స్ ఇవ్వడం కానీ చేస్తున్నారనమాట ప్రతి ఒక్కరూ. అది ఎంట్రన్స్లో బాగా అట్రాక్షన్ లాగా బాగుందండి. వాళ్ళు భలే బాగా సెటప్ చేశారు ఆ లవ్ సింబల్ది. నాకు కూడా చాలా బాగా అనిపించింది. మేము కూడా కలిసి అట్లా ఫొటోస్, వీడియోస్ అయితే తీసుకున్నాము. చూసారా ఎంత బాగుందో ఈ వా water falls, back side water ఉంది, ఆ మధ్యలో ఈ లవ్ సింబల్, ఆ లైటింగ్కి చాలా బాగుందండి. ఇంకా కొంచెం ఆ లైట్ పడి మనకి కొంచెం డార్క్నెస్ ఉంది కానీ డైరెక్ట్గా చూస్తే చాలా బాగుందన్నమాట. సో అలా అందరూ రాగానే ముందు ఇక్కడైతే ఫొటోస్ వీడియోస్ అయితే తీసుకుంటున్నారు. సరే ఇంకా మనం కూడా పిల్లలతో వచ్చాం కదా అని చెప్పి మేము కూడా ఇలా కూర్చొని అందరం సరదాగా ఇలా ఫొటోస్ అయితే తీసుకుంటున్నాం అనమాట. మేమేంటంటే మాకు ఇది ఆంధ్రాలో ఒంగోలు అనేది ప్రకాశం డిస్ట్రిక్ట్ చాలా వరకు అందరికి తెలిసి ఉంటుంది ఒంగోలు అనేది. సో ఇక్కడ ఇది గాంధీ పార్క్ అనేది చాలా ఫేమస్ అనమాట. సో మేమేంటంటే ఒంగోలు అవసరమైతే వెళ్తాం తప్ప మనకు అంత అవసరం లేదు కదా హైదరాబాద్ నుంచి. సో అప్పుడు ఇంకా మనము కొత్తపట్నం బీచ్ అవన్నీ చూడడానికి వెళ్ళాం కదా. సో వాళ్ళ ఇంట్లో ఉన్నామని చెప్పాం కదండి ఒంగోలులో. సో అందుకోసం అని చెప్పి ఇంకా ఎలాగో అక్కడ టైం స్పెండ్ చేస్తున్నామో ఆ రోజు అక్కడే నైట్ ఉన్నామని చెప్పి వాళ్ళ అక్క ఏమనిందంటే ఇలా ఎలాగో ఉన్నారు కదా మనం వెళ్ళి పార్క్ అయితే చూద్దాం రా అని చెప్పింది. సో సరే కదా అని చెప్పి ఇంకా అలా బయలుదేరి వచ్చామన్నమాట అందరం ఇక్కడికి. కాకపోతే బాగా మంచిగా ఇక్కడ లోపల పిల్లలు ఆడుకోవడానికి వాటర్కి సంబంధించిన గేమ్స్ కూడా ఉన్నాయండి. చాలా బాగా అయితే సెట్ చేసి సెట్ చేసి పెట్టారు. చాలా లోపలైతే గేమ్స్ అయితే ఉన్నాయన్నమాట. ఇంకా మేము ఏం చేసామంటే ఇంకా అలా కొంతసేపు ఇక్కడ వీడియోస్ ఫొటోస్ తీసేసుకొని ఇంకా చుట్టూ అండి చాలా పెద్ద ప్రాంగణం అనమాట. అసలు మనము వాక్ చేసుకుంటూ వెళ్తుంటే ఇక్కడ నుంచి ఆ ఎండింగ్ సరౌండింగ్ మొత్తం రౌండప్ చేసుకొని రావచ్చు అనమాట. సో మేము అలా చుట్టూ తిరిగేసి మొత్తం అంతా ఎండింగ్కి అయితే వచ్చేసాము. మా జానుని అందరినీ ఇలా కూర్చోబెట్టి అందరిని అయితే ఫొటోస్ అయితే తీసానమాట. చాలా బాగుంది. అట్లా మా ఒక్కొక్కరిని మా వాళ్ళందరినీ కూర్చోబెట్టి ఫొటోస్ తీశాను. నాకైతే తీయమని చెప్తే ఎవ్వరు ఒక్కరు కూడా సరిగ్గా ఫోటో తీయలేదు, వీడియో తీయలేదనమాట. ఇంకొకటి అక్కడ లైటింగ్ మనకి ఆపోజిట్ ఉండేసరికి డార్క్నెస్ అయిపోయిందనమాట ఫొటోస్ తీస్తుంటే. సో అలా ఇంకా ఎట్టకేలకైతే సెల్ఫీ అయితే అందరం కలిసి ఒక ఫోటో అయితే దిగేసాము. మళ్ళీ మనం వెళ్ళేది చాలా తక్కువ కదండి, అందుకోసం అని చెప్పి. సో మా తమ్ముడు వాళ్ళ పిల్లలు, నేను, మా జాను, ఆ అమ్మాయి వాళ్ళ అక్క కూతురు అనమాట. సో అలా బాగానే ఎంజాయ్ చేశారండి. పార్క్ అంటే పిల్లలకి చాలా ఇష్టం ఉంటుంది కదా, ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి పార్కు. అదొక ప్రశాంతమైన వాతావరణము, చాలా బాగా కూర్చొని ఎంజాయ్ చేయొచ్చు అనమాట. సో అలా అందరం అయితే సెల్ఫీ అయితే తీసేసుకున్నాము. సో అలా నేను కూడా లాస్ట్కు ఒక ఫోటో అయితే దిగాను. చూసారా నాకు తీయమంటే ఎలా తీస్తున్నారో. అంతేనండి, మనం తీస్తాం కానీ మనకి ఎవరు ప్రాపర్గా తీయరు. మా మరదల్ని తీయవే అంటే దాని తల చేతులు అన్నీ అడ్డం వచ్చేస్తున్నాయి. క్లారిటీగా తీయనే తీయదండి బాబు. ఏం చేస్తామో ఏదో అలా సరదాగా అయితే ఒక ఫోటో అయితే తీసేసుకున్నాను. సో అలా నడుచుకుంటూ ఇంకా ఫ్రంట్కి వెళ్తున్నాం అనమాట. చెప్పాను కదండి చాలా పెద్దది సరౌండింగ్ ఉంటుందని చెప్పి. సో అలా రౌండ్గా తిరగడానికి వెళ్తున్నాము. మా పిల్లలేమో ఓపిక లేదు మేము నడవలేమంటున్నాము నడవలేమంటున్నారు. చూసారా చుట్టూ అది ఎంత పెద్దగా ఉందో. అక్కడి నుంచి స్టార్ట్ చేస్తే మనకి మొత్తం ఎండింగ్ వరకు చాలా ఉంటుందండి. బాగా ఇక్కడ మార్నింగ్ ఈవినింగ్ వాకింగ్ వచ్చే వాళ్ళకైతే చాలా బాగుంటుంది నాకు తెలిసి.
వాటర్ అయితే భలే బాగున్నాయండి మధ్యలో అసలు. చూసారా, అందరూ వాకింగ్ చేస్తున్నారు చూసారా. ఇదిగోండి వాటర్ చూడండి, మొత్తం పాండ్ అండి, పెద్దదనమాట. దీన్ని చూస్తే నాకేం గుర్తొస్తుందంటే మనకి ఇక్కడ హైదరాబాద్లో ఎమ్మెల్యే కాలనీలో మనకి సేమ్ ఇలాంటి పార్కే ఉంటుందండి యాస్టీజ్. కే మనకి ఎమ్మెల్యే కాలనీకి బ్యాక్ సైడ్ ఎన్టీవీ ఛాన్ న్యూస్ ఛానల్ ఉంది కదా, అక్కడ నియర్ బై అక్కడ వైఎస్ జగన్ రెడ్డి గారి ఇల్లు ఉంది కదా, అక్కడ ఈ పార్క్ ఉంటుంది అనమాట. సేమ్ యాస్టీజ్ ఉంటుంది ఇలాంటి పార్కే. సో మళ్ళీ ఆ తర్వాత ఇక్కడ చూశాను నేను. సో మేము అంట్లా వాక్ చేసుకుంటూ వస్తున్నాము. ఇక్కడ హట్ టైప్లో ఉంది చూసారా ఎంత బాగుందో. అక్కడ ఇన్సైడ్కి వెళ్ళి కూడా మనం మొత్తం ఆ వాటర్ని దగ్గరగా చూసుకోవచ్చు అనమాట. సో ఇలా పిల్లలందరూ కలిసి లోపల అందరూ అక్కడ చాలామంది కూర్చొని చాలా బాగా అయితే ఎంజాయ్ చేస్తున్నారు. ఇంకా అది సండే అయ్యేసరికి చాలామంది వచ్చారండి జనాలు, బాగా ఫ్యామిలీస్తో చాలామంది వచ్చారు. చూసారా ఎంత బాగుందో, చుట్టూ వాటరు మధ్యలో అక్కడ లైటింగ్స్ కానివ్వండి, అది ఎంత బాగుంది. ఇది కూడా సెటప్ చేశారనమాట ఫొటోస్ దిగడానికి అలా చాలా బాగుందండి. అసలు ఎంత బాగా పెట్టారో చూసారా, పెద్దగా ఒక డోర్ని పెట్టి స్టెప్స్ పెట్టి, అంటే మనకి ఇక్కడ ఏంటంటే మంచిగా స్టిల్స్ ఫొటోస్ దిగడానికి కానివ్వండి, వీడియోస్ దిగడానికి కానివ్వండి, ఒక సెటప్ టైప్లో అన్నీ ఒక్కొక్క చోట కొన్ని డిఫరెంట్ టైప్స్ సెటప్ చేసి పెట్టారనమాట. చాలా బాగున్నాయండి అసలు, మంచిగా అనిపించింది నాకైతే. మళ్ళీ ఆపోజిట్లో పెద్ద పెద్ద బిల్డింగ్స్ ఉన్నాయి చూసారా, అన్నీ అపార్ట్మెంట్స్. సో ఇది మెయిన్ సెంటర్ అనమాట, అందుకోసమే చుట్టూ అపార్ట్మెంట్స్ కానివ్వండి అన్ని ఇండ్లు అన్నీ ఉన్నాయి. సో వీళ్ళ ఇంటి నుంచి జస్ట్ ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో ఈ పార్క్ అంతే, చాలా దగ్గర అనమాట. సో అలా ఎంజాయ్ అయితే చేసేసాము. ఎట్టకేలకు ఒక టూ అవర్స్ అయితే స్పెండ్ చేసాము. మా పిల్లలకైతే అసలు ఓపికే ఉండట్లేదండి, మేము వెళ్ళిపోతాము, మేము అసలు నడవడానికి ఓపిక లేదు అంటున్నారు. ఎందుకంటే మీకు కనిపిస్తుంది కదా, అంత చాలా చుట్టూ నడుచుకుంటూ రావాలన్నమాట. పిల్లలకి తెలుసు కదండి, ఆడుకోమంటే ఆడుకుంటారని, కానీ వాకింగ్ అయితే చేయడానికి వాళ్ళకి ఒళ్ళు బద్ధకం అనమాట. సో మా జాను అయితే అస్సలు నడవలేనంటుంది, నా దానికి ఓపిక లేదంట. సో ఇక్కడ వచ్చేసి కింద డక్స్ ఉన్నాయి, అవి వాటర్ నుంచి బయటకు వచ్చేసాయి. చీకటి పడిపోయింది కదా, దానికి గూడు ఉన్నట్లుంది, అక్కడ ఒక ప్లేస్ ఏర్పరచుకున్నాయి. సో మూడు అక్కడ కూర్చొని ఎలా చూస్తున్నాయో చూసారా. ఒక ఎగ్గు కూడా పెట్టిందండి, మీకు కనబడట్లేదు. సో అలా చుట్టూ నడుచుకుంటూ అయితే వచ్చేస్తున్నాము. ఇంకా మా పిల్లలకి ఓపిక లేక మా జాను కూడా చూసారా బ్యాక్ సైడ్ ఎంత హుషారుగా లేకుండా డల్గా నడుచుకుంటూ వస్తుంది అనమాట. సరే కదా డల్ అయిపోయారని చెప్పి వాళ్ళకి ఏం చేశానంటే అక్కడ ఫ్రంట్ వాళ్ళు కొన్ని ఐటమ్స్ తినేవి ప్రిపేర్ చేస్తున్నారు లోపలే.
సో వాళ్ళకి బ బనానా చిప్స్ అని అవి ఇవి ఏవేవో ఉన్నాయి. సో అవి ఇప్పించాను, ఇంకా తినేశారు. ఇక్కడ ఇంకా ఉయ్యాలలు ఇంకా అందరికీ చాలా ఇష్టం కదండి. ఇంక ఇది ఒక్కటైతే బాగా ఆడుకుంటున్నారనమాట. అక్కడ గేమ్స్ ఉన్నాయి ఆడండి అంటే వాళ్ళకి ఇంట్రెస్ట్ లేదంట. ఈ ఉయ్యాలలు బాగా ఆడేస్తున్నారు. ఇది ఓన్లీ పిల్లలే ఊగాలంట, పెద్దవాళ్ళు ఊగడానికి లేదని చెప్పారు. కానీ నాకు ఇట్లా ఉయ్యాలు చూస్తే చాలండి, ఇంకా ఇంకా ఎక్కడ లేని ఆనందం వచ్చేస్తుంది ఊగాలని చెప్పి. మా మరదలు అంటుంది, వద్దు వదిన ఊగొద్దు వాళ్ళు వస్తారేమో అని. అయినా సరే వాళ్ళు ఏమనరని చెప్పి నేను ఊగేస్తున్నాను అనమాట. నాకు చాలా ఇష్టం ఇలా ఊగడం అంటే. సో జస్ట్ ఒక టెన్ మినిట్స్ అలా ఊగేసి అయితే ఇంకా వెళ్ళాము. అక్కడ ఫ్రంట్కి వెళ్తే కూడా అక్కడ వాటర్వి సంబంధించిన గేమ్స్ ఉన్నాయని చెప్పాను కదా, అవి కూడా కొంతసేపు చూసామన్నమాట. సో మా మరదలు ఊగవే అంటే ఏదో కూర్చొని ఫోజ్ ఇస్తుంది. సో నేనైతే కొంచెం బాగానే ఎంజాయ్ చేశాను ఊగుతూ. సో అలా మంచిగా అనిపించిందండి ఈ పార్క్లో, చాలా బాగా అయితే ఎంజాయ్ చేసాము మా ఫ్యామిలీ మెంబర్స్ తోటి. ఇంకా అంతేనండి, మనం వెళ్తే అలా స్వీట్ మెమొరీస్ అట్లా ఉండిపోతాయి మనకి, మళ్ళీ మళ్ళీ వెళ్ళం కదా, అలా మనకు అదే పనిగా అవసరం ఉండదు కదండి. సో ఇది నా video. Please like, share, subscribe my channel friends.